Hello guys, welcome to Trishika's YouTube channel. నేను మీ మాధవిని. ఈరోజైతే నేను ఫిష్ కర్రీ చేస్తున్నాను. నా స్టైల్లో ఫిష్ కర్రీ ఎలా చేస్తున్నానో మీకు చూపిస్తున్నాను. నేను టూ కేజీస్ ఫిష్ తీసుకున్నాను. అండ్ ఆవాలు, ధనియాలు, మెంతులు కొంచెం ఫ్రై చేసి పెట్టాను. వన్ ఫిఫ్టీ గ్రామ్స్ చింతపండు, చిటికెడు సరిప రుచికి సరిపడా ఉప్పు, రుచికి సరిపడా కారము అండ్ చిటికెడు పసుపు తీసుకున్నాను. నేను ఫిష్ని అయితే టూ are three times బాగా క్లీన్ చేసి నిమ్మరసము, ఉప్పు వేసి బాగా కలిపి ఒక హాఫ్ అన్ అవర్ పాటు నానబెడతాను. అలా చేయడం వల్ల ముక్కకి బాగా పడుతుంది. అండ్ ఆల్రెడీ నేను చింతపండు అయితే నానపెట్టేస్తున్నాను కాబట్టి దాన్ని బాగా పిసికి థిక్ గ్రేవీ టైపు చింతపండు రసం అయితే తీసుకున్నాను. మసాలాలు కావాల్సిన మసాలా పదార్థాలు ఆల్రెడీ ఫ్రై చేసి పెట్టాను కాబట్టి నేను మిక్సర్ యూజ్ చేయకుండా ఆ రోటిలోనే యూజ్ చేస్తాను. రోట్లో మంచి టేస్ట్ వస్తుంది. అండ్ లేట్ చేయకుండా మనమైతే ఇప్పుడు సో ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసేద్దాము. ముందుగా స్టవ్ ఆన్ చేసి కడాయి పెడదాము. కడాయి ఎలాంటి తీసుకోవాలంటే బాగా వెడల్పుగా బాగా తిక్కుగా ఉండే కడాయి తీసుకోవాలి. గుంతగా ఉండే తీసుకోవడం వల్ల ముక్క బాగా చెదిరిపోతుంది. వెడల్పుగా ఉండే కడాయి తీసుకోవడం వల్ల మన చేప ముక్క అనేది తీసుకునేటప్పుడు చెదిరిపోకుండా బాగా మంచిగా వస్తుంది. అందులో మనకి ఇంకా కావాల్సినంత ఆయిల్ అయితే వేసుకుంటాం. మనకి ఎంత పడుతుందో అని మన క్వాంటిటీని బట్టి ఆయిల్ వేసుకుంటాము. ఆయిల్ వేసి బాగా మరిగిన తర్వాత అందులో అయితే పోపు దినుసులు వేసుకుంటాం. జీలకర్ర కంపల్సరీ వేయాలి ఖచ్చితంగా. నేనైతే అన్నీ వేసాను. జీలకర్ర మటుకు మిస్ చేయకండి. కొంచెం మనకి డైజెషన్ ప్రాబ్లం ఉన్నప్పుడు అయితే జీలకర్ర వేయడం వల్ల మంచిగా అవుతుంది. అండ్ గుప్పెడంత కరివేపాకు తీసుకున్నాను, అందులో వేసాను. కరివేపాకు వేసినప్పుడు బాగా చిట్టుపట్లాడుతుంటుంది. దాని నుంచి వచ్చే టేస్ట్, స్మెల్ అంతా బాగా మంచిగా ఉంటుంది. కరివేపాకు హెల్త్కి బాగా మంచిది. అండ్ గరిటె తీసుకొని కాసేపు అలా మనం బాగా కలుపు కలిపెడుతూ ఉండాలి కలిపెడుతూ ఉండాలి. ఆనియన్స్ అయితే నేనైతే యూజ్ చేయను. కొందరు పచ్చిమిర్చి, ఆనియన్స్, టమోటా అయితే యూజ్ చేస్తారు. అవి యూజ్ చేస్తే బాగానే టేస్ట్ వస్తుంది. కానీ నెక్స్ట్ డేకి కొంచెం లైట్గా స్మెల్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువ. అందుకని చెప్పి నేనైతే యూజ్ చేయను. నేనైతే ఎక్కువ ఆల్మోస్ట్ చింతపండే యూజ్ చేస్తాను. నెక్స్ట్ డేకి చింతపండుతో చేసిన చేపల కూర మంచి టేస్ట్ వస్తుంది. ఇలా చేసుకోవడం వల్ల ఎలాంటి చేపలైనా మంచి టేస్ట్ వస్తుంది. నేనైతే చెరువు చేపలు తీసుకున్నాను. ఇలా ఈ స్టైల్లో చేసుకోవడం వల్ల మంచి టేస్ట్ అయితే వస్తుంది.
మా నాయన ఫస్ట్ డే చేసిన దానికన్నా నెక్స్ట్ డే బాగా తింటాడు కాబట్టి నేను ఇలా చింతపండుతోనే ఎక్కువ చేస్తాను. అందుకని స్మెల్ రాకుండా ఉంటుంది. నా అందులో మనకి టేస్ట్కి తగ్గట్టు రుచికి సరిపడా కారం వేసుకుంటాను. కారం ఎక్కువ తినే వాళ్ళు ఉంటారు, తక్కువ తినే వాళ్ళు ఉంటారు. నేనైతే కొంచెం కారం ఎక్కువే వేస్తాను, ఎందుకంటే నీచు వాసన అనేది కారం అవన్నీ తగ్గించేస్తుంది వేయడం వల్ల. అందులో చిటికెడు పసుపు అండ్ మనకి రుచికి సరిపడా రాళ్ళ ఉప్పు ఎక్కువ ఉప్పు వేసుకుంటాము. రాళ్ళ ఉప్పునే నేను ఎక్కువ యూజ్ చేస్తాను. రాళ్ళ ఉప్పు యూజ్ చేయడం వల్ల ఏంటంటే మనకి చేపల కూరకి మంచి ఫ్లేవర్ వస్తుంది. సాల్ట్ మనం ఎంత వేసినా కూడా సరిపోదు. ఇవన్నీ వేసాక మనకి గరిటె తీసుకొని మళ్ళీ బాగా కలుపుతూ ఉండాలి. అలా కలుపుతూ ఉండడం వల్ల ఏమేసంటే కలర్ రాళ్ళ ఉప్పు బాగా కరుగుతూ ఉంటుంది. కరిగేంత వరకు కలుపుతూనే ఉండాలి. అందులో ఇంకా మనము వాటర్ ఇందాక చింతపండు రసం తిక్కు గ్రేవీగా తీసుకున్నాం కాబట్టి అది కలిపాక కొంచెం రాళ్ళ ఉప్పు కరుగుతుంది కదా, అప్పుడు అందులో మనము కొంచెం అయితే వాటర్ వేసుకోవాలి. సో నేనైతే ఒక చెంబు వాటర్ వేసాను. ఈరోజైతే నేను చేపల కూర ఎందుకు చేస్తున్నానంటే మా పాపకి ఇప్పుడు ఫోర్త్ మంత్, నాకైతే మిల్క్ మా పాపకి సరిపోవటం లేదు అని నాకు తెలియ అనిపించింది. అందుకే చేపలు తింటే పా పాలు ఇంక్రీడ్ అవుతాయని చెప్పేసి మాకు ఇంట్లో పెద్దవాళ్ళు చెప్పారు. అందుకని చెప్పేసి మా ఆయన్ని అయితే నేను చేపలు తెమ్మని చెప్పేశాను. బాలింతలు పాలు తాగడ చేపల కూర తినడం వల్ల పాలు అనేవి బాలింతల్లో పిల్లలకి ఉత్పత్తి అవుతాయి. అందుకని చెప్పేసి అయితే నేనైతే చేపల కూర చేస్తున్నాను. ఇలా బాగా కలుపుతూనే ఉండాలి. కలపడం వల్ల మీడియం ఫ్లేమ్లో పెట్టి బాగా కలుపుతూ ఉండాలి. బాగా మరిగిన తర్వాత అయితే ఫైనల్లీ చేపల ముక్క వేయాలి. చేపల ముక్కలు వేసేటప్పుడు అన్నీ ఒక్కసారి వేసేయకూడదు, స్లోగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి వేస్తూ ఉండాలి. నీళ్ళ నీళ్ళల్లో మునిగేట్టుగా స్లోగా వేస్తూ ఉండాలి. అన్నీ ఒక్కసారి వేయడం వల్ల ఏంటంటే బాగా ముక్క చెదిరిపోతుంది. అందుకే స్లోగా అన్నీ వేసేయాలి. మనం వేస్తున్నప్పుడు కూడా చాలా కేర్ఫుల్గా వేయాలి, ఎందుకంటే అటు ఇటుగా వెళ్ళి ముక్క చెదిరిపోయే ఛాన్సెస్ ఉంటాయి. ఫిష్ కర్రీ చాలా జాగ్రత్తగా చేసుకోవాలి. ముక్క చెదిరిపోవడం వల్ల మనకి టేస్ట్ అనిపించదు.
ఫైనల్లీ నేనైతే ఫిష్ అన్నీ వేసేసాను. నీళ్ళల్లో మునిగెట్టు గరిటె తీసుకున్నాను. గరిటె తీసుకొని ముక్కల్ని లోపలికి అలా కొంచెం లైట్గా ప్రెస్ చేసి ఒక్కసారి కలిపెట్టాలి గరిటెతో. వన్స్ కుక్ అయ్యాక గరిటెతో మనం అయితే ఫిష్ కదిలించకూడదు. కదిలించడం వల్ల అయితే ముక్క చెదిరిపోతుంది. నేను అలా ఒక టూ are three times పైకి కిందికి ఫిష్ని కదిలిచ్చేసి అయితే ప్లేట్ అయితే పెట్టేస్తున్నాను. కొన్ని అన్ని వాటర్లో మునిగేట్టుగా అలా కొంచెం సదిరేసి ఫైనల్గా ప్లేట్ అయితే పెట్టేశాను. మీ ఫ్లేమ్ వచ్చేసి మంటను కొంచెం హై ఫ్లేమ్లో పెట్టి కొంచెం సేపు బాగా కుక్ చేయడం వల్ల లోపల లోపలే మంచిగా కుక్ అవుతుంది. నేను ఆల్రెడీ పౌడరు రెడీ చేసుకున్నాను కాబట్టి నేను బయట నుంచి తెచ్చిన పౌడర్ని ఎక్కువ యూజ్ చేయను. నేను ఇంట్లోనే హోమ్లీగా తయారు చేస్తాను. నేను ఎలా తయారు చేసినా ఆల్రెడీ మీకు చెప్పాను కదా. అలా అన్నీ పైకి పైన కొంచెం ఉడికిన తర్వాత కొంచెం ఫ్లే లో ఫ్లేమ్లో పెట్టేసి నేను పొడిని అయితే చల్లుతాను. మా ఆయన అయితే నేను ఫిష్ తీసుకురమ్మంటే టూ కేజీస్ తీసుకొచ్చాడు. యాక్చువల్గా ఒక ఇద్దరు మనుషులు ఉండే వాళ్ళకి half K G or one K G అయితే సరిపోతుంది. టూ కేజీస్ తెచ్చి చికెన్ ఫిష్ అయితే వండమని చెప్పాడు.
కంచం కంచం ఏంటి ఎంత ఉంది? ఫుడ్. ఇదేంటి ఇంత పెట్టారు?
తింటే తరిగిపోద్దిలే, తిను.
ఆ? ఇంత ఫుడ్ ఎవడైనా తింటాడా?
అండ్ ఫిష్ అయితే ఫైనల్లీ అయితే రెడీ అయిపోయింది. ఇలా కుక్ అయిన తర్వాత మంచి స్మెల్ వస్తుంది. నా వీడియోస్ అయితే మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. చూస్తుంటేనే మీకు నోరూరిపోతుంది కదా. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్.